Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా?
హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో హోటల్ స్టైల్లో పల్లీల చట్నీ ఏ విధంగా చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ స్టైల్లో పల్లీ చట్నీ ట్రై చేయండి, అన్ని టిఫిన్స్లోకి అదిరిపోతుంది. హలో ఫుడీస్, రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ బోర్ కొట్టేశాయా? అయితే ఆగండి, ఈ టేస్ట్ బడ్స్కి ఒక సూపర్ కిక్ ఇవ్వడానికి మీకోసం పాల్వంచ స్టైల్ చట్నీ రెసిపీ తీసుకువచ్చా. ఇది మామూలు చట్నీ కాదు, పల్లీలు, పుదీనా, కొబ్బరి కాంబినేషన్లో ఒక ఊరగాయ మాస్ టేస్ట్నిస్తుంది. ఒక్కసారి తిన్నారంటే మీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కాంబో ఇదే అయిపోతుంది. సోషల్ మీడియాలో మీ బ్రేక్ఫాస్ట్ ప్లేట్ వైరల్ అవ్వాలి అని అంటే ఈ చట్నీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: పల్లీలు ఒక ఆరు కప్పు, కరివేపాకు ఒక రెమ్మ, పుదీనా ఆకులు ఒక ఇరవై, పచ్చిమిరపకాయలు సరిపడా, పుట్నాల పప్పు పావు కప్పు, చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ, పచ్చి కొబ్బరి ముక్కలు అరకప్పు, నూనె ఒక టీ స్పూన్ ఉంటే చాలు, ఉప్పు సరిపడా, చిన్న ఉల్లిపాయలు నాలుగు, కొత్తిమీర ఒక పిడికెడు. ఇక తాలింపు కోసం నూనె ఒక రెండు టూ టీ స్పూన్లు, ఆవాలు అర టీ స్పూను, మినప్పప్పు అర టీ స్పూను, పచ్చి శనగపప్పు అర టీ స్పూను, జీలకర్ర పావు టీ స్పూను, ఎండుమిర్చీలు ఒక రెండు ఉంటే చాలు, కరివేపాకు ఒక రెమ్మ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తయారీ విధానం ఏ విధంగా చేసుకోవచ్చో చూద్దామా? స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేడి చేసి, నూనె వేడెక్కాగా పల్లీలు వేసి దోరగా వేయించి ఒక ప్లేటులోకి తీసుకుందాం. అదే ప్యాన్లో అవసరమైతే కొద్దిగా నూనె వేసుకొని కరివేపాకు వేసి చిటపటలాడే వరకు వేయనిద్దాం. ఆ తర్వాత పుదీనా ఆకులు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. పుదీనా పచ్చిమిర్చి వేగిన తర్వాత వీటిని కూడా పల్లీలు ఒక ప్లేటులోకి తీసుకోవాలి. పల్లీలు ఒక ప్లేటులోకి పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు, చింతపండు కూడా వేసి బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లార్చిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, చిన్న ఉల్లిపాయలు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, కొన్ని నీళ్లు వేసి గ్రైండ్ చేయాలి. మెత్తగా గ్రైండ్ చేసి చట్నీ మరీ గట్టిగా ఉంటే కావలసిన కన్సిస్టెన్సీలో ఒక కప్పు లేదా మరికొన్ని నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన చట్నీని తాలింపు పెట్టుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె పెట్టి నూనె పోసి వేడని వేడెక్కని వేడెక్కిన తర్వాత నూనె, ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు చిటపటలాడే వరకు వేయించాలి. తర్వాత మినపగుళ్ళు, పచ్చి శనపకాయలు కొద్దిగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. అనంతరం జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించాలి. చివరగా ఒక రెమ్మ కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తయారైన తాలింపును గ్రైండ్ చేసిన చట్నీలో వేసి బాగా కలిపి అంతే, రుచికరమైన పాల్వంచ స్టైల్ చట్నీ రెడీ. దీన్ని ఇంట్లో దోశ, వడ, ఉప్మా లేదా మసాలా దోశతో వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.